నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఇటీవల కాలంలో మనం చూసుకుంటే కుటుంబ సభ్యుల మధ్య కానీ, బంధువుల మధ్య కానీ, స్నేహితుల మధ్య మనం చూసుకుంటే పంతాలు పట్టింపులు ఎక్కువైపోతూ ఉన్నాయి. దీనివల్ల మనం చూసుకుంటే మనశ్శాంతిగా ఉండలేకపోతూ ఉన్నారు. అలాగే వాళ్ళు కనపడినప్పుడు ఇంకా ఆ యొక్క పంతాలు పట్టింపులు ఎక్కువగా పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి బంధువులు మరియు స్నేహితులతో ఏవైనా చిన్న చిన్న గొడవలు ఉంటే ఆ యొక్క గొడవలు సద్దుమణిగే విధంగా అయితే ప్రయత్నం చేయండి అన్న. ఎందుకంటే ఎక్కడికన్నా ఫంక్షన్కి వెళ్ళినా సరే, పెళ్లికి వెళ్ళినా సరే వాళ్ళొక గ్రూపుగా వీళ్ళొక గ్రూపుగా కూర్చొని చాలా మంది తమ యొక్క పంతం నెగ్గాలి, అలాగే వాళ్ళు పట్టించుకున్న పట్టింపు ఏదైతే ఉందో దానికోసమైతే జీవితాంతం పోరాడుతూ ఉంటారు. ఒక మెట్టు దిగి బంధువుల దగ్గరైనా, స్నేహితుల దగ్గరైనా, కుటుంబ సభ్యుల దగ్గరైనా సరే ఒక మెట్టు దిగి నువ్వు చిరునవ్వుతో గాని వారితో మాట్లాడితే గాని వాళ్ళు కూడా మీతో మాట్లాడతారు. ఎందుకంటే ఈ యొక్క పంతాలు పట్టింపులు మనం చూసుకుంటే దాని వెనకాల అహం ఏదైతే ఉందో ఆ యొక్క అహం వెనకాల నిజంగా చాలా ప్రేమ దాగుందన్న. అది బంధువుల్లో అయినా సరే, స్నేహితుల్లో అయినా సరే, కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు గాని, అక్క చెల్లెళ్ళు గాని, తల్లిదండ్రులు గాని ఎవరైనా సరే మీరు ఒక్కసారి ప్రేమతో పలకరిస్తే వాళ్ళలో ఉండే ప్రేమ అయితే బయటపడుతుందన్న. ఇది సత్యమన్నా, దీన్ని ఒకసారి ప్రయత్నించి చూడండి. పంతాలు పట్టింపులు ఏవైనా సరే మనం బ్రతికున్నంత వరకే, మనం చనిపోయిన తర్వాత ఈ యొక్క పంతాలు గాని పట్టింపులు గాని ఏమీ ఉండవు. ఒక్కసారి ప్రాణం పోయాక మళ్ళీ కలుసుకోవాలన్నా సరే కలుసుకోలేరు. చనిపోయిన తర్వాత శవం మీద పడి ఒరే బ్రతికున్నన్ని రోజులు నీకు దూరంగా బ్రతుకుతూ పంతాలు పట్టింపులని చెప్పి బ్రతికానని చెప్పి మీరు జీవితాంతం బాధపడవలసి ఉంటుంది. ఎందుకంటే ఇది చిన్న జీవితం అన్నా. ఈ యొక్క చిన్న జీవితంలో మనమందరం ఆనందంగా సంతోషంగా బ్రతకాల్సి ఉంది. ఎవరితోనైనా గొడవలు ఉంటే వారితో ఆ యొక్క గొడవలు సమస్యలు పరిష్కరించుకొని ఆనందంగా సంతోషంగా అయితే గడపండన్నా. చిన్న జీవితం చిరునవ్వుతో అయితే గడిపేద్దాం. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే ఇటీవల కాలంలో అహంకారం అనేది ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. నేను చెప్పిందే నెగ్గాల, నేను చెప్పిందే జరగాల అన్న పంతం ఏదైతే ఉందో ఆ యొక్క పంతాన్ని కూడా వదిలేయండి అన్న. ఎందుకంటే నేనే అనుభవపూర్వకంగా చెబుతూ ఉన్నాను. ఎందుకంటే ఎదుటి వారితో ఏదైనా సమస్య ఉన్నప్పుడు మనమే ఒక అడుగు కిందికి దిగి వారితో మాట్లాడడం వల్ల వాళ్లకు మనకు మధ్య చూసుకుంటే అహం అనే ఒక పొర ఉంటుందన్న. ఆ యొక్క పొరను గాని మీరు జయించగలిగితే దాని కింద ఉన్న ప్రేమను మీరు చూస్తే గాని జన్మంతా జీవితమంతా అయితే ఇంత ప్రేమను మేము మిస్ అయిపోయామా, కేవలం మా యొక్క అహాలకు పంతాలకు పట్టింపులకు పోయి ఇంత ప్రేమ మేము మిస్ అయ్యామా అని చెప్పేసి చాలా బాధపడే రోజు ఒకటి వస్తుందన్నా. అలా బాధపడే రోజు రాకుండా ఉండాలంటే మీ యొక్క పంతాలు పట్టింపులన్నీ పక్కన పెట్టేసి మీ యొక్క కుటుంబ సభ్యులతో గాని, బంధువులతో గాని, స్నేహితులతో గాని, శ్రేయోభిలాషులతో గాని ఆనందంగా గడపాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.